శ్రీ గురుభ్యో నమః. శ్రీరామకృష్ణ పరమహంస గారు కథల ద్వారా ఎంతో జ్ఞానాన్ని ప్రసాదించారు. ఈ కథలను చక్కగా వినటము ద్వారా అసలు తత్వమేమిటో మనము సులభముగా అర్థం చేసుకొనవచ్చును. అటువంటి కథ ఈరోజు చెప్పుకుందాం. భగవంతుని అవతారాన్ని అందరూ గుర్తించలేరు. ఎక్కువ మంది ఆయనను సామాన్య మానవుడనే అనుకుంటారు. కానీ కొద్ది మంది మాత్రమే ఆయనను అవతార పురుషునిగా గుర్తిస్తారు. ఎవరికి ఎంత శక్తి ఉంటుందో దానిని బట్టి వాళ్ళు ఒక వస్తువుకు విలువ కడతారు. ఒక ఊరిలో ఒక ధనవంతుడున్నాడు. ఆయన తన సేవకుణ్ణి పిలిచి, ఈ రత్నాన్ని బజారుకు తీసుకువెళ్ళి వేరువేరు వర్తకులు దానికి ఎంత విలువ కడతారో కనుక్కుని వచ్చి నాకు చెప్పు. ముందు దాన్ని ఒక వంకాయల వ్యాపారి దగ్గరకు తీసుకొని పోయి అతడు ఎన్ని వంకాయలు ఇస్తానంటాడో కనుక్కునిరా అని పంపాడు. ఆ సేవకుడు దానిని తీసుకుపోయి ఒక వంకాయల వాడికి చూపించాడు. వాడు ఆ రత్నాన్ని చేతిలోకి తీసుకొని అటూ ఇటూ త్రిప్పి చూస్తూ, ఏమయ్యా, దీనికి 9 వీసెల వంకాయలు ఇస్తాను అన్నాడు. ఆ సేవకుడు వాడితో, అబ్బాయి, ఇంకొక మాట చెప్పు, 10 వీసెల వంకాయలు ఇస్తావా అని అడిగాడు. వంకాయల వాడు, లాభం లేదయ్యా, నేను ఇప్పటికే బజారు ధర కన్నా ఎక్కువ ధర పెట్టాను, నీకు గిట్టుబాటు అయితేనే ఇవ్వు, లేకపోతే తీసుకొని పో అన్నాడు. ఆ సేవకుడు తనలో తాను నవ్వుకొని యజమాని దగ్గరకు వెళ్ళి జరిగినదంతా వివరించి చెప్పాడు. ఆ యజమాని చిరునవ్వు నవ్వి, ఈసారి ఈ రత్నాన్ని బట్టల వ్యాపారి దగ్గరకు తీసుకుపో. ఇందాకటి వాడు వంకాయల వాడు కదా, రత్నం విలువ పాపం వాడికేం తెలుస్తుంది? బట్టల వ్యాపారి దగ్గర పెట్టుబడి ఎక్కువ ఉంటుంది, అందువల్ల వాడు ఎంత ధర పెడతాడో చూద్దాం అని మళ్లీ పంపాడు. సేవకుడు బట్టల వ్యాపారి దగ్గరకు వెళ్ళి, ఏమండి, దీన్ని మీరు కొంటారా? ఎంతకు కొంటారు అని అడిగాడు. ఆ బట్టల వ్యాపారి దీన్ని చూచి, ఆ తీసుకుంటాను, ఇది విలువగల రాయిలాగానే ఉంది, దీనితో ఒక నగ చేయించుకోవచ్చు, నీకు 900 రూపాయలు ఇస్తాను అని చెప్పాడు. ఆ సేవకుడు బట్టల వ్యాపారితో, అయ్యా, ఇంకొక మాట చెప్పండి, నీకే దీన్ని అమ్మివేస్తాను, ఆఖరు మాటగా 1000 రూపాయలిచ్చి దీన్ని తీసుకోండి అన్నాడు. వెంటనే ఆ బట్టల వ్యాపారి, నన్ను ఇబ్బంది పెట్టకు, నేను చెప్పిన దానికన్నా ఒక్క రూపాయి కూడా ఎక్కువ ఇవ్వను, ఆపై నీ ఇష్టం అన్నాడు.
అప్పుడు ఆ సేవకుడు తిరిగి వెళ్ళి తన యజమానితో, అయ్యా, బట్టల వ్యాపారి 900 కన్నా ఎక్కువ ఇవ్వనన్నాడు అని జరిగింది జరిగినట్లుగా విన్నవించాడు. అప్పుడు ఆ యజమాని నవ్వుతూ, ఇక దీన్ని రత్నాల వర్తకుడి దగ్గరకు తీసుకుపో, అతనెంత ధర ఇస్తాడో చూద్దాం అన్నాడు. సేవకుడు దాన్ని రత్నాల వర్తకుడి దగ్గరకు తీసుకువెళ్ళాడు. ఆ రత్నాల వ్యాపారి దాన్ని చూడడంతోనే 1,00,000 రూపాయలిస్తాను అని సంతోషంగా చెప్పాడు. గురుదేవులు ఈ కథను గిరీశచంద్ర ఘోష్కు చెప్పారు. గిరీష్ గొప్ప బెంగాలీ నాటక రచయిత. తాను వ్రాసిన నాటకాలను తాను నడుపుతున్న స్టార్ థియేటర్లో ప్రదర్శించేవాడు. అతడు గురుదేవులను అవతార పురుషునిగా పరిగణించేవాడు. అనేకసార్లు రామకృష్ణుల అవతార తత్వాన్ని గురించి ఆయన బ్రహ్మ సమాజానికి చెందిన సుప్రసిద్ధ గాయకుడైన త్రైలోక్య సన్యాసులతో వాదించాడు. ఆ సమయంలోనే గురుదేవులు ఈ కథ చెప్పి, వీళ్లతో నువ్వు ఈ విషయం గురించి ఎందుకు వాదిస్తావు? వాళ్లకు సంసారము కావాలి, దేవుడు కావాలి. అందరూ సచ్చిదానంద పరబ్రహ్మాన్ని ఊహించగలరా? శ్రీరామచంద్రుణ్ణి అవతార పురుషునిగా ఎంతమంది గుర్తించారు? కేవలము 12 మంది ఋషులే కదా అన్నారు. శ్రీరామకృష్ణులు ఈ కథ ద్వారా తాను అవతార పురుషుణ్ణని మనలాంటి వారికి సూచన చేస్తూ ఉన్నారు. అవజానంతి మాం మూఢా మానుషీం తనుమాశ్రితం పరంభావమజానంతో మమ భూత మహేశ్వరం. ఇది భగవద్గీత 9వ అధ్యాయంలోని శ్లోకం అండి. దీని భావం ఏమిటంటే, నా యొక్క పరమతత్వమును ఎరుగని అవివేకులు సర్వభూత మహేశ్వరుడను, మనుష్య దేహమును ఆశ్రయించిన వాడను అగు నన్ను అవమానించుచున్నారు. అంటే అవతారమూర్తులు దిగి వస్తారండి. ఎందుకోసము? లోక సంరక్షణార్థము. భగవంతుడు సమస్త భూతకోట్లకు నియామకుడు, ప్రభువు, ఈశ్వరుడు. ధర్మోద్ధరణం కోసం, లోక సంరక్షణ కోసం అప్పుడప్పుడు లోకమున అవతరిస్తూ ఉంటాడండి. అట్లా మనుష్య దేహమును గ్రహించి లోకమున అవతరించినటువంటి సాక్షాత్తు భగవానుని మూఢులు తెలుసుకోలేకపోతారు. ఎవరో సామాన్యుడని తలచి అతనిని అవమానిస్తూ ఉంటారు. అవమానించడం అంటే ఇక్కడ నిర్లక్ష్యం చేస్తూ ఉంటారండి.
అతని పరతత్వమును వాళ్ళు గ్రహించలేకపోతారు. అట్టి వారిని మూఢులు అని కృష్ణ పరమాత్మ ఇక్కడ సంబోధిస్తూ ఉన్నారు. ఎట్లా అండి అంటే కనుక, కొంచెమైనా వివేకం గల వాళ్ళు అట్లా పరమాత్మని ద్వేషింపరు. కొందరు జనులు అహంభావపూరితులై తమ ధన జన సంపదాదులను, అంటే ధనము, చుట్టూరా పరివారం ఉంటారు, జేజేలు కొట్టేవాళ్ళు, అట్లాగే డబ్బులు ఉంటాయి, సంపద ఉంటుంది, అధికారం ఉంటుంది, వీటిని చూసుకొని గర్వం ఎక్కి కన్ను మిన్ను తెలియక మహాత్ములను సాధుపుంగవులను దూషిస్తూ ఉంటారు, హేళన చేస్తూ ఉంటారు. వీళ్ళు ఏ కోవకు చెందిన వాళ్ళండి? శిశుపాలుడు, దుర్యోధనుడు వీళ్ళ కోవకు చెందిన వాళ్ళు. మనం చూస్తూనే ఉన్నాం శిశుపాలుడు, దుర్యోధనుడు వీళ్ళకి గతి ఏం పట్టిందో. కనుక అలా చెయ్యకూడదు అని ఇక్కడ మనకు చక్కగా తెలియచేస్తూ ఉన్నారండి Ramakrishna Paramahansa గారు. స్వస్తి. వాసుదేవా.